ఓం నమ శివాయ. నేను మీ పురంత వీరయ్య స్వామిని. మంత్రశక్తి యూట్యూబ్ ఛానల్ చూస్తున్న ప్రేక్షక మహాశయులందరూ కూడా స్వాగతం, సుస్వాగతం. ఆ పరమేశ్వరుని కృపా కటాక్షాలు ఎల్లప్పుడూ మీ వద్ద ఉండాలని చెప్పి కోరుకుంటున్నాం. మరి ఈరోజు విషయానికి వస్తే మహామృత్యుంజయ మంత్రం అందరికీ తెలిసి మంత్రం అందరూ కూడా చదువుకోవడం జరుగుతుంది. మృత్యుంజయం, మృత్యును జయించడమే మృత్యుంజయం. త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్మృక్షీయ అమృతాత్. ఆ యొక్క అమృతాన్ని ప్రసాదించేదే ఈ యొక్క మృత్యుంజయ మంత్రం. దాని యొక్క అర్థం ఏంటంటే, దోసకాయ ఏ విధంగా అయితే తీగ ద్వారా పిందై కాయై పెరిగి తానంతట తానే ఏదైతే రాలిపోతుందో మనిషి జీవితం కూడా అంతే అని చెప్పి ఈ యొక్క అర్థం చెప్పబడింది. మనిషి పుట్టడం, పెరగడం, చావడం ఈ మూడు గమనం నడుస్తూనే ఉంటాయి. అవి ఎప్పుడు కూడా ఆగవు. ఆ గమనంలోనే మన మృత్యుంజయాన్ని సంపాదించేదే ఈ యొక్క మృత్యుంజయ మంత్రం. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క మృత్యుంజయ మంత్రాన్ని ఉదయాన్నే స్నానం చేసిన తర్వాత సూర్యోదయం కంటే ముందు నూట ఎనిమిది సార్లు ఎవరైతే జపం చేసుకుంటున్నారో వారు ఆ యొక్క జీవిత కాలమంతా కూడా ఏ రోగాలు ఏ బాధలు లేకుండా ఆయుర ఆరోగ్యాలతో ఐశ్వర్యాలతో ఈశ్వర కృపా కటాక్ష వల్ల ఎల్లప్పుడూ కూడా ఆరోగ్యంగా ఉంటారని చెప్పి ఈ మంత్రశక్తి ఛానల్ ద్వారా మీకు తెలుపుతున్నాను. ఓం నమః శివాయ.